ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కసరత్తు అయితే ప్రారంభించారండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి త్వరలో అయితే అప్డేట్ అయితే రాబోతుంది. వీరందరూ కూడా కొత్త పెన్షన్లకి అయితే ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వీరికి మాత్రం పెన్షన్లు అయితే పంపిణీ చేయడం లేదండి. వీరి పెన్షన్లు అయితే తొలగిస్తున్నారండి. ఎవరు పెన్షన్లు తొలగిస్తున్నారు, ఎవరికి పెన్షన్లు ఇస్తున్నారు, కొత్త పెన్షన్లు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మ్యాక్సిమం మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే కూడా మీకు తెలుస్తుందండి. రాష్ట్రంలో ఇప్పటికే చూసుకుంటే కనుక దాదాపు రెండున్నర సంవత్సరాలు పైగా చూసుకుంటే కనుక ఇక్కడ కొత్త పెన్షన్ సంబంధించి ఎటువంటి అప్డేట్ కూడా లేదండి. కొత్త పెన్షన్ సంబంధించి దరఖాస్తులు అయితే చేసుకోవడానికి అవకాశం లేదు. స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నారు కానీ ఇవైతే కన్వర్ట్ చేసి ఇస్తున్న పెన్షన్లు అండి. అంటే భర్త చనిపోయిన ప్లేస్లో భార్యగా అయితే ఒక పెన్షన్ అనేది కన్వర్ట్ చేసి ఇస్తారు. ఇవి ఈ పెన్షన్లు అనేవి ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే వస్తున్నాయి, అవైతే ఇస్తున్నారండి. వీటికి సంబంధించి ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు యాడ్ అవుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తుంది. వారికి పెన్షన్ కార్డులు కూడా గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఆ సచివాలయాలు అయితే ఇస్తున్నారండి. అక్కడికి వెళ్ళి పెన్షన్ కార్డు లేకపోతే తీసుకోండి. సో మొత్తం మీద ఇక్కడ చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కసరత్తు అయితే ప్రారంభించిందండి. అంటే కొత్త పెన్షన్ సంబంధించి పర్టికులర్గా అప్లై చేసుకోవడానికి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరికీ దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకోబోతుందండి. దరఖాస్తులు అనేవి ఎగ్జాక్ట్లీ ఎప్పుడు తీసుకోబోతుందంటే ఈ డిసెంబర్ పదిహేనవ తేదీ పైనుంచి అయితే తీసుకోబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఆల్రెడీ సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసి అయితే ఉందండి. దివ్యాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ రెడీగా అయితే ఉన్నారు. వారి దగ్గర సర్టిఫికేట్లు పెట్టుకుని అందరూ ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే రెడీగా ఉన్నారు. వారికి ఆరు వేలు పెన్షన్, పదిహేను వేల రూపాయల పెన్షను, మెడికల్ పెన్షన్లు ఐదు వేల నుంచి పదివేలు దా పదిహేను వేలు దాకా కూడా ఉన్నాయండి. అంటే వారి యొక్క డిసీజ్ బట్టి ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా ఒకేసారి అయితే శాంక్షన్ చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్లు తీ కొత్త పెన్షన్లు ఇస్తే కనుక చాలా వరకు ఎక్కువ పెన్షన్లు అయితే యాడ్ అవుతాయండి. ఎందుకంటే గతంలో కూడా చాలామంది లబ్ధిదారులు అయితే అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ లిస్టులో అయితే ఉన్నారండి. వాళ్ళ నేమ్స్ అన్నీ కూడా తీసుకుంటారు. ప్రజెంట్ వీరి యొక్క డేటా మొత్తం కూడా తీసుకుంటారండి. ఇలా తీసుకుని చూస్తే కనుక మొత్తం మీద ఇలా తీసుకుని చూస్తే కనుక ఈ యొక్క పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మొత్తం అంతా గ్రాడ్యువల్గా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా, మొత్తం ర్యాండమ్గా చూసుకున్నా సో మొత్తం మీద గణనీయంగా పెరిగే అవకాశం అయితే ఉందండి. సో దీనికి సంబంధించి బడ్జెట్ అంతా కూడా ప్రతి నెల కూడా ఇవ్వాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే దీనికి సంబంధించి చర్చలు అయితే స్టార్ట్ చేసినట్లయితే తెలుస్తుందండి. అంటే ఒకేసారి ఎక్కువ పెన్షన్లు వస్తాయి కాబట్టి కొత్త పెన్షన్లు రిలీజ్ చేయాలి కాబట్టి అర్హులందరికీ కూడా ఇవ్వాలి కాబట్టి పెన్షన్ల సంఖ్య అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ప్రభుత్వం పైన కూడా ఎక్కువ భారం కూడా పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ కూడా జరుగుతున్నాయండి. ఈ యొక్క వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వీరిలో కూడా కొంచెం ఎవరైతే అర్హత లేదో అలాంటి వాళ్ళు పెన్షన్లు అనేవి కూడా తీసేస్తారండి, క్యాన్సిల్ చేస్తారండి. అర్హత ఎవరికైతే లేదో వాళ్ళకే. ఒక ఒకవేళ కనుక వాళ్ళకి అర్హత ఉంటే కనుక వారికి ఏదో పెన్షన్ అర్హత ఉంది అంటే సామాన్య భద్రతా పెన్షన్కి అర్హత ఉంది అంటే కనుక ఆ యొక్క సామాన్య భద్రతా పెన్షన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి.
మొత్తం మీద వారికి ఏ పెన్షన్ ఇవ్వాలో ఆ పెన్షన్ అయితే మొత్తం మీద సెట్ చేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. అయితే కొత్త పెన్షన్ సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూద్దామండి. కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే అప్లికేషన్ తీసుకుంటారు. అప్లికేషన్స్ కూడా వారు ఎంటీ అప్లికేషన్స్ వాళ్ళైతే ఇస్తారండి. ఆ యొక్క అప్లికేషన్ తీసుకుని మీరైతే మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా రాసి మళ్ళీ వా అక్కడే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేయనున్నారండి. ఆ యొక్క న్యూ పోర్టల్లో ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సంబంధించి కనుక ఈ యొక్క పెన్షన్ సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి వెబ్సైట్ అయితే డిజైన్ చేస్తారు. ఒక కొత్త న్యూ పోర్టల్ అయితే వస్తుంది. దాంట్లో అయితే ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరి నేమ్స్ కూడా నమోదు చేసి వారందరూ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఎందుకంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు, ఆరు వేలు ఇస్తున్నారు, పదిహేను వేలు ఇస్తున్నారు, ఇక అదేవిధంగా పదివేలు ఇస్తున్నారు. ఈ రకంగా కేటగిరీల వారీగా వారి యొక్క పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది వారికి. సో అదే రకంగా ఇక్కడ చూసుకుంటే కనుక అన్ని పెన్షన్లకు సంబంధించి కూడా ఒకేసారి అయితే దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. ఇక్కడ రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్ అనేది వారికి ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో యాభై సంవత్సరాల ఏజ్ వస్తే కనుక ఇస్తామని చెప్పారు. కాబట్టి గణనీయంగా పెన్షన్ సంఖ్య అయితే పెరిగే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పెన్షన్ సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా అందరికీ అనుగుణంగా అయితే తీసుకురాబోతుందండి. ఇక అదేవిధంగా పెన్షన్కి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పేసి ఒకసారి చూద్దామండి. సో పెన్షన్ అప్లై చేసుకోవడం ఖచ్చితంగా caste, income, date of birth certificate అయితే కావాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే పర్టికులర్గా చూసుకుంటే కనుక ఇక్కడ యాభై సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వారి యొక్క కేటగిరీ అనేది తెలియాలి కదండి. కాబట్టి caste, income, date of birth certificates అనేవి ఉండాల్సి అయితే ఉంటుంది. అప్లై చేసుకుంటే అయితే పెట్టుకోండి రెడీగా. ఇక దీని తర్వాత ఆధార్ కార్డు అనేది కావాలి, దానికి ఫోన్ నెంబర్ అయితే లింక్ అయితే చేసుకోండి. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే కావాలి, అది కూడా మీరైతే బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి లింక్ అనేది చేసుకుంటూ అయితే ఉండండి. బ్యాంక్ అకౌంట్ ఎవరికంటే ఎవరైతే దివ్యాంగ సోదరులు ఉన్నారో, దివ్యాంగ సోదరుల్లో విద్యార్థులు ఎవరన్నా ఉంటే కనుక సో అలాంటి వాళ్ళందరికీ కూడా పనికొస్తుందండి. మిగతా వారందరికీ కూడా అవసరం లేదండి. ఎందుకంటే వారికి డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు కాబట్టి మిగతా వారందరూ కూడా చేతికి ఇస్తున్నారు కాబట్టి. ఇక దివ్యాంగ సోదరుల్లో నార్మల్గా ఎవరన్నా ఇంటికాడ ఉండి అప్లై చేసుకుంటే ఇలా ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ అనేది వారికి సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. ప్రభుత్వం చేత వచ్చినటువంటి సదరం సర్టిఫికేట్, దాంట్లో పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబోవ్ ఉంటే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందండి. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉండి అందులో మూడు కేటగిరీ సబ్ కేటగిరీస్ ఏంటంటే యాక్సిడెంటల్ విక్టమ్స్ కావచ్చు, పీపీఆర్పీ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ మస్ మస్కులర్ డిస్ట్రోఫీ కావచ్చు. ఈ మూడు ఆప్షన్స్లో మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇక్కడ ఎనభై ఆరు కానీ ఎనభై ఏడు కానీ ఉంటే కనుక మీకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే పొందడానికి అయితే అర్హత అయితే ఉంది. ఇది సదరం సర్టిఫికేట్లో ఇక్కడ మీకు not recommended అని చెప్పేసి కూడా ఆప్షన్ అయితే ఉండాలి. అంటే పర్మనెంట్ డిజబిలిటీ అని చెప్పేసి కూడా ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే టెంపరీ ఉన్న పర్మనెంట్ ఉన్నా కూడా పెన్షన్లు అయితే ఇస్తారండి. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే పర్మనెంట్ ఉన్నా వారి యొక్క డిజబిలిటీ అనేది టెంపరీ ఉన్నా సరే వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయమని చెప్పేసి న్యూ అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి, కొత్త ఆప్షన్ అయితే తీసుకొచ్చిందండి. సో దాని ప్రకారం చూసుకుంటే కనుక అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కాకపోతే వారికి పర్సంటేజ్లో అర్హత ఉండాలండి. Forty percent above forty percent above అంటే నలభై ఒకటి ఉండాలండి, నలభై రెండు ఉండాలి, అదేవిధంగా ఎనభై ఆరు ఉండాలి, ఎనభై ఏడు ఉండాలి దివ్యాంగ పెన్షన్లు మీరు పొందాలంటే కనుక. సో ఈ రకంగా ఉంటే కనుక మీరు పెన్షన్లు అయితే పొందొచ్చండి. కొత్త పెన్షన్లకి మీరు అప్లై చేసుకోవడానికి కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా white ration card, caste income date of birth certificate, దీని తర్వాత ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ ఎవరైతే నార్మల్గా అప్లై చేసుకుంటారో వారికైతే కంపల్సరీ వైట్ రేషన్ కార్డు కూడా ఉండాలండి, ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలండి, caste income date of birth certificate కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే ఉండేలా చూసుకోండి. ఇవన్నీ ఉంటే కనుక అప్లికేషన్ అనేది మీకు సచివాలయాలు అయితే ఇస్తారు. రాసేసి ఇవన్నీ కూడా ఆ జిరాక్స్లు అయితే ఇచ్చేసి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అంటే ఇచ్చేసినట్లయితే సక్సెస్ఫుల్గా మీరైతే అప్లై చేసినట్లయితే అవుతుంది. ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఈ డిసెంబర్ నెలలోనే మనకి అప్డేట్ అయితే రాబోతుంది కొత్త పెన్షన్ సంబంధించి. ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి చెప్తారు. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.